Hi friends, welcome to my channel. ఈ వీడియోలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గర్భగుడి రహస్యాలను తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గర్భగుడి అనేక రహస్యాలను కలిగి ఉంది. ఈ రహస్యాలు భక్తులను ఆకట్టుకుంటాయి. అందులో మొదటిది స్వామివారి విగ్రహ ఉష్ణత. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఎల్లప్పుడూ సుమారు నూట పది డిగ్రీల ఫారెన్హీట్ అంటే నలభై మూడు సెల్సియస్ ఉష్ణోగ్రతతో ఉంటుంది. గర్భగుడి చల్లని వాతావరణంలో ఉన్నప్పటికీ విగ్రహం ఈ విధంగా వేడిగా ఉండటం ఒక ఆశ్చర్యకరమైన విషయం. రెండవది పచ్చకర్పూరం ప్రభావం. సాధారణంగా పచ్చకర్పూరం రాతిపై పూస్తే రాయి పగుళ్లకు గురవుతుంది. కానీ స్వామివారి విగ్రహంపై నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నప్పటికీ విగ్రహం ఎలాంటి పగుళ్లకు గురి కాకుండా అలాగే ఉంటుంది. ఇది విగ్రహం ప్రత్యేకతను సూచిస్తుంది. గర్భగుడిలో తలెత్తే శబ్దాలు. గర్భగుడిలో ఏకాంత సమయంలో స్వామివారి విగ్రహానికి దగ్గరగా ఉంటే సముద్ర తరంగాల మాదిరి ధ్వని వినిపిస్తుందని అంటారు. భక్తుల విశ్వాసం ప్రకారం స్వామివారు క్షీరసాగరాన్ని వదిలి భూమికి వచ్చినప్పటికీ ఆ ధ్వని ఆయన వెన్నంటే ఉంటుందని నమ్మకం. స్వామివారి కిరీటం వెనుక నిజమైన తల. కొన్ని పురాణాల ప్రకారం స్వామివారి విగ్రహం కిరీటం వెనుక నిజమైన తల ఉందని, అందుకే దాన్ని ఎవ్వరూ దగ్గరగా చూడనివ్వరని, ఈ కారణంగా పూజారులు కూడా కిరీటాన్ని స్పర్శించకుండా ప్రత్యేక పద్ధతిలో అలంకారం చేస్తారు. భక్తుల అనుభవాల ప్రకారం స్వామివారి విగ్రహానికి దగ్గరగా ఉంటే స్వామివారు శ్వాస తీసుకున్నట్లు అనిపిస్తుందని చెబుతారు. ఇది దేవాలయంలోని శిల్పకళా నైపుణ్యం మరియు దైవశక్తికి నిదర్శనం అని నమ్ముతారు. తిరుమల గర్భగుడి ఒక శక్తి కేంద్రంగా మారి భూమికి ప్రత్యేకమైన ఆకర్షణ శక్తిని కలిగి ఉందని శాస్త్రవేత్తలు కూడా అనుకుంటున్నారు. ఈ ప్రాంతంలో గణనీయమైన భూ అదిలింపు ఉందని కొందరు పరిశోధకులు భావిస్తున్నారు. గర్భగుడిలో వెలిగించే కొన్ని దీపాలు ఎప్పటి నుండో ఆరకుండా వెలుగుతూ ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు గడిచినా అవి వెలగడం ఆగలేదని అంటారు. నిత్యం స్వామివారి వెనుక గంభీరమైన నాదం. గర్భగుడిలోకి వెళ్ళిన భక్తులు స్వామివారి విగ్రహం వెనుక నుంచి ఒక గంభీరమైన నాదం వస్తుందని చెబుతారు. దీనిని అర్చకులు ఓం శబ్దరూపంగా భావిస్తారు. తిరుమల స్వామివారి విగ్రహం ఎప్పుడూ కొంచెం తడిగా ఉంటుందని అర్చకులు తెలిపారు. విగ్రహాన్ని పొడిగా చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది కొంత తేమను విడుదల చేస్తూనే ఉంటుంది.
పూలు ప్రత్యేకంగా ప్రవహించే రహస్యం. స్వామివారి గర్భగుడిలో పూజించిన పూలను అర్చకులు పుష్కరిణిలో వేస్తారు. ఈ పూలు తిరుపతి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలోని వేర్పేడు వద్ద కనిపిస్తాయి. చివరిది స్వామివారి నామాల్లో బాలాజీ రహస్యం. బాలాజీ అనే పేరు శాస్త్రపరంగా ఆంధ్ర ప్రాంతంలోనే ఎక్కువగా వినిపిస్తుంది. అయినా స్వామివారికి ఈ పేరు ఎలా వచ్చిందో అనే విషయంపై ఇప్పటికీ స్పష్టత లేదు. తిరుమల గర్భగుడి ఈ రహస్యాలతో భక్తుల విశ్వాసాన్ని పెంచుతూ నిత్యం లక్షలాది మంది భక్తులను ఆకర్షిస్తూనే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వేచి చూడండి. ధన్యవాదములు.